నా పేరు నరసింహుడు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. ఈ మందు కొట్టినాను, వారం కింద కొట్టినాను, బాగా పనిచేసింది ఇది. ఇంతకుముందు ముడత, పేను, దోమ అన్నీ ఉండే, ఈ చిగురు లేకుండా మా దాంట్లో. ఇప్పుడు ఈ మందు కొట్టినాక వారం కింద కొట్టినాను నేను, బాగా పనిచేసింది ఇది. కాపు కానీ సూపర్ వచ్చింది. కావాల్సింటే చూడండి, మీరు కానీ కొట్టి చూడండి, కాపు బాగా వచ్చింది. ఇప్పుడు చేనల్లా పూత గ్రోతింగ్ బాగా వస్తుంది. మీరు ఒక పరి కొట్టి వాడికేసి చూడండి దీన్ని.
అంటే కొట్టకముందు ఎట్లుంది మీకు?
కొట్టక ముందు అంతా పేను, దోమ, అంతా ముదురు టాకులు ఎక్కువ ఉండే. ఇప్పుడు ఈ మందు కొట్టినాక వారానికి ఈ ముదురు టాకులు పోయింది, పేను పోయింది, ఫ్లవరింగ్ నీట్గా వస్తుంది, కాపు దండిగా ఎక్కింది. ఇప్పుడు చిగురు కానీ బాగా వచ్చింది.
ఫ్లవర్ అయితే సూపర్ ఉంది.
ఫ్లవర్ అంటే చేనల్లో బాగుంది, ఇంకా దండిగా ఎక్కింది కాపు ఇది కొట్టినాక. ఇంకా గ్రోతింగ్ అట్లే వస్తుంది. ఏమి
అంటే గ్రోత్ ఇంత ఈ విధంగా లేదా కొట్టకముందు?
ఇంతకుముందు లేదు ఈ విధంగా అంతా గెజ్జ మడి తిరుండే. ఇది కొట్టినాక కనిగిపోయింది అనమాట. పోయి పూత సట్ట బాగా వస్తుంది. ఇప్పుడు కాపు బాగా దిగుతుంది.
తామర పురుగు కూడా తగ్గిందా?
తామర పురుగు లేదు ఇప్పుడు. తామర పురుగు కానీ మొన్న మొన్న ఈ మందు కొట్టక ముందు కనపడుతుండే, ఇప్పుడు అది కానీ ఏమి నీట్గా వస్తుంది ఫ్లవరింగ్. ఇప్పుడు ఈ మందు కొట్టినాక బాగుంది, బాగా పనిచేసింది ఇదంటూ. ఈ మందు అంటే ఈ మూడు కొట్టినాము.
ఈ మూడు కాంబినేషన్ కొట్టారు,
ఈ మూడు కొట్టినాక బాగా పనిచేసింది అనమాట.
బాగా పనిచేసింది. ప్రతి రైతు యూజ్ చేసుకోవచ్చు కదా మీకైతే.
చేసుకోవచ్చు.
ఓకే ఓకే అండి.